ఏంట్రా?
గుణసీపు గారు చెట్టు కానీ చెప్పాడు మా ఆవిడ. కళ్ళు గిట్టుగారు చెప్పాడు, ఈ టేపు కానీ వచ్చిందట్రా.
ఫింగర్ సన్నాసా, ఆ కళ్ళు కిట్టుగా నేను రాంగ్ రూట్ పట్టించేసి మీ ఆవిడ ఏ గడ్డి మీద సాటుకో లాక్కెళ్ళిపోయి ఉంటాడు.
అయ్యి డబ్బా, అందుకనేట్రా ఆ గడ్డి మీద టేపుకి వెళ్తా ఉంటే ఆ టేపుకి వెళ్ళకం తాసిపోవంత కలిసేస్తే ఇటు వెళ్ళి అన్నాడు.
మరి అదే టెంగడంలో బొంగడం అంటే
అందరికీ నమస్కారం అండి. Hari Vihari ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో కొన్ని వందల సినిమాలు యాక్టింగ్ చేసినటువంటి సుబ్బరాజు గారి గురించి ఈ వీడియోలో చెప్పాలనుకున్నానండి. సుబ్బరాజు గారి గురించి చాలామంది తెలీదు. ఎంఎస్ నారాయణ గారితో చాలా సినిమాలు యాక్టింగ్ చేయడం జరిగిందండి. ఆయన హాస్య నటుడు. ఆయన చేసిన సినిమాలు చాలా మంచిగా ఉంటాయి, చాలా బాగుంటాయండి. అలాంటి సుబ్బరాజు గారు పుట్టింది పెరిగిందంతా కూడా పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు మండలం గుమ్మలూరు అనే గ్రామం అండి. ఈ గుమ్మలూరు అనే గ్రామంలో సుబ్బరాజు గారు ఎక్కడే పుట్టారు, ఎక్కడే పెరిగారండి. ఆయన గురించి మరికొన్ని విషయాలు తెలుసుకోవడానికి అయితే మనం ట్రై చేద్దామండి. ఆయన ఇంటికైతే వెళ్ళి ఆయన ఇల్లు అయితే నేను మీకు చూపిస్తానండి. మన వీడియోలోకి వెళ్ళే ముందు మీరు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మానేస్తున్నారు. దయచేసి మీ నుంచి నేను కోరుకునేది ఒక లైక్ మాత్రమేనండి. మన వీడియో చూడంగానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం ఏమాత్రం లేట్ చేయకోకుండా గుమ్మలూరు అనే గ్రామంలోకి వెళ్ళిపోయి సుబ్బరాజు గారి గురించి ఆయన ఇల్లు అయితే మీకు చూపిస్తానండి. వీడియో అయితే చూస్తానండి. అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో ఒక ప్రముఖ హాస్యనటుడి గురించి మీరందరికీ చాలా క్లియర్ కట్గా చెప్పాలనుకున్నానండి. ఆ హాస్యనటుడు ఎవరో కాదు, మన సుబ్బరాజు గారండి. అదేనండి, ఎంఎస్ నారాయణ గారితో పాటు యాక్టింగ్ చేసి దువ్వండి మాది దువ్వ అనే సినిమాల్లో యాక్టింగ్ చేసినటువంటి సుబ్బరాజు గారి గురించి ఈ వీడియోలో నేను చాలా క్లియర్ కట్గా చూపిస్తానండి. ఆయన పుట్టింది పెరిగిందంతా కూడా గుమ్మలూరు అనే గ్రామం అండి. ఈ గుమ్మలూరు అనే గ్రామం చాలా అందంగా ఉంటుంది చూడడానికి. చుట్టూరు కూడా పచ్చని పంట పొలాలతోటి కాలువ పక్క నుంచి కూడా వెళ్తుంటే మనకి ఆ లొకేషన్ అయితే చాలా అందంగా ఉంటుందండి. సుబ్బరాజు గారు పుట్టింది పెరిగిందంతా కూడా ఇక్కడే, ఆయన విద్యాభ్యాసం కూడా ఇక్కడే జరిగింది. ఆయన సినిమా ఫీల్డ్లోకి ఎలా వెళ్ళారు, ఆయన ఎలా కష్టపడి ఇంత పైకి వచ్చారు అనే ప్రతి విషయాన్ని కూడా మనం చాలా కులంకషంగా పరిశీలించి ఈ గుమ్మలూరు అనే గ్రామంలో పుట్టినటువంటి గ్రామస్తులు ఉంటారు కదండి, వాళ్ళని అడిగి సుబ్బరాజు గారి గురించి మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకోవడానికి అయితే మనం ట్రై చేద్దామండి. వీడియో చూస్తూనే ఉండండి. వీడియో ప్రజెంట్ మనం గుమ్మలూరు అనే గ్రామం దగ్గర ఒక బడ్డీ కొట్టు అయితే ఉన్నదండి. ఈ బడ్డీ కొట్టు దగ్గర సుబ్బరాజు గారి గురించి చాలా విషయాలు తెలిసినటువంటి ఒక ఆయన ఉన్నారండి. ఆయన అడిగి సుబ్బరాజు గారి గురించి మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దామండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, వీడియో చూస్తూనే ఉండండి. ఇక్కడ సుబ్బరాజు గారి గురించి తెలిసినటువంటి మీ పేరేం పేరండి?
నా పేరు భాస్కర్.
భాస్కర్రావు గారు ఉన్నారండి. భాస్కర్రావు గారిని అడిగి సుబ్బరాజు గారి గురించి మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకుందామండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఆయన గురించి చాలా విషయాలు ఎవరికి తెలియని విషయాలు చెప్తారండి. వీడియో చూస్తున్నానండి. సార్ చెప్పండి సార్, అసలు సుబ్బరాజు గారి గురించి మీకు తెలిసిన విషయాలు చెప్పండి.
Subbaraju గారు చాలా మంచి వ్యక్తి అండి. మంచి ఉల్లాసంగా ఇదిగా ఉండేవారు. డ్రామాలు ఆడేవారు. ఆయన కూడా పూల రంగడు, పొలం కన్య ఇదివరకే పూర్వం సాంఘిక నాటకాలు అవి ఆడారు. మా గ్రామంలో ఆడాం, మేము కూడా కలిపి ఆడాం అప్పుడు. ఆయన చాలా హుషారుగా మంచి కామెడీగా ఉంటా ఉండేవారు. ఆయన అందరితోటి కలిసి మెలుగుతూ ఉండేవారు. ఇంకా అలా తర్వాత సినిమా హాల్లోకి వెళ్ళిపోయారు, హైదరాబాద్ సినిమాల్లోకి వెళ్ళిపోయారు. ఇంకా హైదరాబాద్ వెళ్ళి అక్కడ సినిమాల్లో వాటిల్లో చేస్తున్నారు, సీరియల్లోను సినిమాల్లోను.
ఇప్పుడు సుబ్బరాజు గారు ఎప్పుడైనా ఈ గుమ్మలూరు అనే గ్రామానికి వస్తూ ఉంటారండి?
వస్తారండి, మంచి పండగలకి పబ్బాలకి మంచి మంచి ప్రోగ్రాంలు ఉన్నప్పుడు వస్తూ ఉంటారు.
మీతోటి చాలా ఆప్యాయతగా మాట్లాడతారా?
మాట్లాడతారు. సుబ్బరాజు గారు
మాట్లాడి ఈ ఊరికి ఏదైనా సాయం చేయడం కానీ ఏమైనా చేశారండి?
మంచి చేస్తూ ఉంటారండి, అప్పుడప్పుడు వస్తారు కదా, అన్నీ చేస్తూ ఉంటారు.
ఇప్పుడు వాళ్ళ బంధువులు వాళ్ళ ఇల్లు కూడా ఇక్కడే ఉందండి?
ఇక్కడే ఉన్నారు.
ఇప్పుడు ఎవరు ఉంటారు, ఎవరు ఉన్నారండి ఇప్పుడు అక్కడ?
వాళ్ళ స్థానిక ఉన్నారు, వాళ్ళ అన్నయ్య తమ్ముళ్ళు ఉన్నారండి.
వాళ్ళందరూ ఉన్నారండి?
ఉన్నారండి, గుమ్మలూరులో ఉన్నారు.
వాళ్ళ ఇల్లు కూడా ఇక్కడే ఉంది కదండి?
గుమ్మలూరులో ఉంది.
గుమ్మలూరులో ఆయన సుబ్బరాజు గారి విద్యాభ్యాసం అంతా ఇక్కడే జరిగింది?
ఇక్కడే జరిగింది.
మొత్తం ఆయన తిరిగిన రోడ్లు
మొత్తం ఇవన్నీ తిరిగినాయి. ఇక్కడ హై స్కూల్ ఒకటి ఉంది, చినకాపురం హై స్కూల్లో కూడా చదివారు ఆయన. చినకాపురం హై స్కూల్లో చదివారు. బాగా ఇదిగా ఉండేవారు. పిల్లలందరితో కూడా కామెడీగా, ఫస్ట్ నుంచి కూడా కామెడీగానే ఉండేవారు ఆయన.
ఏంటి మంచి 6 అడుగులు పైన ఉంటాడండి ఆయన.
కామెడీగా ఉండి కామెడీగా మాట్లాడేవారు అందరితోటి కూడాను. అందరు కలుపుతూ మాటలు బాగా ఉండేవారు ఆయన.
ఓకేనండి, సుబ్బరాజు గారి గురించి చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారండి. చాలా thanks అండి. ఉంటాం సార్. ఆ ఇంటికి కూడా వెళ్ళి ఇల్లు చూపిస్తామండి.
ఇంటికి వెళ్ళాల్సి ఇంటి ఇల్లు కూడా ఉన్నదండి. ఇప్పుడు ఆయన స్వగ్రామం ఇక్కడ గుమ్మలూరు కాబట్టి గుమ్మలూరులో ఇల్లు ఉంది. ఆ నివాసం అక్కడే ఉంటుంది.
Thanks అండి. సుబ్బరాజు గారు నటించిన మూవీల్లో కలగా తాళి సినిమాలో నుంచి ఆయన బ్రహ్మానంద్ గారితో నటించిన క్లిప్పింగ్ వేస్తాను, చూడండి, చాలా బాగుంటుంది.
ఒరే సూర్యరావా,
ఓరే నీ దుంపదగా చెయ్యి నాకోమని చెప్పి తెచ్చారు కదరా, మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావు?
రాజుల పెళ్లి కదా, మేకడ పెరిగేశారు. ఎంతనా జిడ్డు వదులుతలేదు. ఎక్కడ కొడుకోరా?
ఆ ఫ్యాన్ ఏంట్రా అలా తిరుగుతుంది?
ఎక్కడ?
అది.
ఇంకా కొన్ని విషయాలు వాళ్ళ తమ్ముడి గారిని అడిగి తెలుసుకుందామండి. ప్రజెంట్ నేను సుబ్బరాజు గారు వాళ్ళ తమ్ముడు గారండి. ఇక్కడ అది టెంపుల్ దగ్గర అయితే ఉన్నారు ఆయన. సుబ్బరాజు గారు వాళ్ళ తమ్ముడు గారండి. వాళ్ళ తమ్ముడు గారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకోవడానికి ట్రై చేద్దామండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుందండి, వీడియో చూస్తానండి. సార్ చెప్పండి సార్, సుబ్బరాజు గారి గురించి మీకు తెలిసిన విషయాలు, ఎందుకంటే వాళ్ళ తమ్ముడు గారు కాబట్టి మీరు ఆయన ఎన్ని సినిమాల్లో యాక్టింగ్ చేశారు, ఆయన ఎక్కువగా ఆయన పేరు తెచ్చిన సినిమా ఏది కొంచెం చెప్తే మా సబ్స్క్రైబర్స్ మా వ్యూవర్స్ ఉంటారండి. చెప్పండి సార్.
చాలా సినిమాల్లో యాక్ట్ చేసాడు. మరి ఒకటనే కాదు, మొన్న కొత్తగా వచ్చింది కొడుకు కొడుకు ఎంఎస్ నారాయణ తీశారు.
ఎంఎస్ఆర్ గారి సినిమా కొడుకు సినిమాలో
అందులో కూడా ఉన్నాడు.
దాంట్లో కూడా ఉన్నారండి.
దాంట్లో కూడా ఉన్నాడు. పెద్ద రకంలో ఉన్నాడు. ఊహా సినిమాలో ఉన్నాడు.
ఊహా సినిమాలో
మొన్న వచ్చిన కొత్త కొత్త సినిమాల్లో కూడా ఉన్నాడు.
ఇక్కడికి ఆయన ఉన్నారండి?
లేరు, పోయారు మొన్న.
ఆయన పోయారండి.
పోయారు.
ఆయన బతుకున్నప్పుడు అప్పుడప్పుడు వస్తూ ఉండేవారండి ఇక్కడికి?
ఎక్కడ ఉండేవాడు?
ఇక్కడే ఉండేవారండి. ఎప్పుడన్నా సినిమాలో అవకాశం వచ్చినప్పుడు హైదరాబాద్కి వెళ్ళేవారండి.
హైదరాబాద్కి వెళ్ళిపోయేవారు.
ఖాళీ టైంలో అయితే ఇక్కడే ఉండేవారండి.
అప్పుడప్పుడు వచ్చి ఎక్కువ అక్కడే, ఎక్కువ అక్కడే.
ఎప్పుడు అక్కడ
కృష్ణా ఏదో కృష్ణానగరం ఏదో ఉంది, అక్కడే ఉండేవారు. ఎంఎస్ నారాయణ ఎక్కువ బాగా ఫ్రెండ్షిప్.
ఆయన సినిమాలో మీకు బాగా నచ్చిన సినిమా ఏంటండి సుబ్బరాజు గారి సినిమాలోను?
కొద్ది కొద్దిగా పాత్రలో పెద్ద
అదేనండి, అసలు మీకు తెలిసిన సినిమా, మీకు బాగా నచ్చిన సినిమా ఏంటండి ఆయన యాక్ట్ చేసింది? మీ అన్నయ్య గారు.
నేను చూస్తానండి అన్ని.
అంటే మీ అన్నయ్య గారి సినిమాలు మీరే చూడరా ఏంటి?
ఎక్కడో ఉంటాయి సినిమాలు,
అంటే అప్పుడప్పుడు టీవీలోనూ వస్తూ ఉంటాయి కదా సినిమా.
టీవీల్లో సీరియల్లో వాటిల్లో చూస్తాం.
Subbaraju గారు వాళ్ళ పెదనాన్న గారు అబ్బాయి కూడా ఇక్కడే ఉన్నారండి. ఆయన అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందామని. సార్ చెప్పండి సార్.
ఏం బాగానే ఇక్కడ బాగానే డ్రామాలు అవి యాక్ట్ చేసేవాడండి. అక్కడి నుంచి సినిమాలోకి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళాక చిన్న చిన్న పాత్రలు వేసేవాడు.
ఓకే.
మళ్ళీ వస్తూ ఉండేవాడు, మళ్ళీ వెళ్ళిపోతూ ఉండేవాడు. ఆ డబ్బులు అక్కడే ఖర్చు చేసేవాడు అండి మొత్తం.
డబ్బులు మొత్తం అక్కడే ఖర్చు చేసేవారు.
అక్కడే ఖర్చు చేసి పెండలు ఇక్కడ అవుతే ఓ జనం వచ్చేవారండి. అది వచ్చినప్పుడు ఇక్కడ పెండస్ వీళ్ళకి ఇచ్చేసి అక్కడ వాళ్ళకి సరిపెట్టేవాడు. అలాగే అలా అత్తమామ సినిమాలో ఉండేవాడు.
మొత్తం మీద అప్ అండ్ డౌన్ చేస్తూ ఉండేవారు, అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి.
అప్ అండ్ డౌన్ ఇక్కడ అక్కడికి అలా తిరుగుతూ ఉండేవాడు అన్నమాట.
ఓకే, చాలా thanks అండి, మంచి విషయాలు చెప్పారండి. Subbaraju గారి గురించి వాళ్ళ చిన్నాన్నగారి అబ్బాయి, అలాగే వాళ్ళ పెదనాన్నగారి అబ్బాయి గారు కూడా Subbaraju గారి గురించి ప్రతి చిన్న విషయాన్ని కూడా చాలా పెర్ఫెక్ట్గాను చాలా క్లియర్ కట్గాను చెప్పడం జరిగింది. మీరందరూ వినడం కూడా జరిగిందండి. మనకు కనిపిస్తున్న విజువల్స్ అన్నీ కూడా Subbaraju గారు పుట్టి పెరిగినటువంటి ఇల్లుండి ఇదంతా కూడాను. ఆయన చనిపోయారు. ఆయన మన మధ్య లేకపోయినా సరే ఆయన ఆత్మ ఎక్కడున్నా సరే శాంతి చేకూరాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుందాము. అయితే Subbaraju గారు హైదరాబాద్లో ఉన్నప్పుడు సంపాదించిన సంపాదన అంతా కూడా ఆయన సినిమాలో యాక్టింగ్ చేసినప్పుడు వచ్చిన డబ్బులన్నీ కూడా ఎక్కువగా ఖర్చు అయిపోయాయి. చాలా అంటే కొన్ని బాధ్యతలు ఉండడం వలన ఆయనకి చాలా కష్టాలు అయితే ఉండేవంటండి. అవన్నీ ఓవర్కమ్ చేసుకుంటా కూడా సినిమా ఫీల్డ్లోకి వచ్చి అన్ని విషయాలను కూడా చాలా పర్ఫెక్ట్గానే చాలా క్లియర్ కట్గా చేసేవారంటండి. ఆయన పుట్టి పెరిగిన ఇల్లుండి ఇదంతా కూడాను గోడౌన్కి అయితే ఇచ్చేశారు. అటుపక్క అంతా కూడా 2 షట్టర్లు వేశారు. ఈ పక్కన పేసింగ్ అండి ఇదంతా కూడాను. వాళ్ళ మిస్సెస్ గారు అయితే ఇక్కడ లేరు. ఆవిడ వచ్చే వరకు ఉందాం అనుకుంటే మాకు టైం సరిపోక బయట నుండే చూపించడం జరిగిందండి. మంచి వాతావరణంలోనూ కట్టుకున్న ఇల్లుండి ఇది. పక్కనే పంట పొలాలు, అలాగే గుమ్మలూరు అనే ఈ గ్రామం కూడా చాలా చూడడానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. చాలా వ్యవసాయం కూడా ఎక్కువగానే జరుగుతూ ఉంటుందండి. ఆయన Subbaraju గారు బ్రహ్మానందం గారితో నటించిన సినిమాలో నుంచి ఒక క్లిప్పింగ్ అయితే మీకు వేస్తానండి. ఆ క్లిప్పింగ్ చూడండి.
ఒరే సూర్రావా, మా ఆవిడ కానీ ఇలా వచ్చిందిరా.
ఏంట్రా నవ్వాలా? ఇక్కడికి ఎందుకు వద్దా?
పంపు సెట్ కానీ కట్టబెట్టుకెళ్ళిరా.
గంట సేపు అయింది, ఇంకా రాలేదు.
పంపు షెడ్ అంటే ఈ ఊళ్ళో బోల్డు పంపు షెడ్లు ఉన్నాయి. ఏ పంపు షెడ్ దగ్గరికి వెళ్ళిందో, ఏ పని మీద వెళ్ళిందో వెళ్ళెత్తుక.
అంతేనటవా?
అంత కాకపోతే అంటే ఎలాగా?
చూసారు కదండి క్లిప్పింగ్ అయితేనే సుబ్బరాజు గారి గురించి ప్రతి విషయాన్ని కూడా చాలా క్లియర్ కట్గా చెప్పాను అని అనుకుంటున్నాను. ఎందుకంటే సుబ్బరాజు గారి గురించి వెబ్సైట్లలో కూడా ఆయన వికీపీడియా కూడా ఎవరో పెట్టలేదండి. ఏదో నాకు తెలిసినంత వరకు కూడా ఆ ఊరికి వెళ్ళి నేను సేకరించినదంతా కూడా మీకు చెప్పడం జరిగిందండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకున్నానండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే కనుక వీడియో చూడగానే ఒక లైక్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ మూవీ లొకేషన్ తోటి, మరో హోమ్ టూర్ తోటి మళ్ళీ మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు కూడా అందరికీ కూడా జై హింద్, జై హింద్.